హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు పెట్టే వీడియోలో అన్నవరం సత్యనారాయణ స్వామి వ్రతం ఏ విధంగా చేసుకున్నాం అనేది వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో మొత్తం పంతులు గారు ఏవైతే చెప్పారో అవన్నీ అవే అలా ఉంచుతున్నానండి. ఎవరైనా చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఈజీగా ఉంటుంది కదా, అందుకు.
మమ్మల్ని మా కుటుంబాన్ని సర్వదా రక్షించి కాపాడు. దీపాన్ని పసుపు రంగు వస్త్రానికి కొద్దిగా దూరంగా ఎడం వైపు, అంటే ఆడవాళ్ళు కూర్చున్న వైపే తమలపాకు వేసుకుని పెట్టుకోండి. పసుపు రంగు వస్త్రం మీద బియ్యము, జాకెట్ ముక్క ఇవి రెండు తప్ప ఇంకా ఏ వస్తువులు ఉండకూడదు. కొబ్బరికాయలు అరటిపళ్ళు కానీ, తమలపాకులు కానీ, పత్రి పూలు కానీ ఏవి మండపంలో పెట్టకండి. మీ పసుపు రంగు వస్త్రం మీద బియ్యము, కొబ్బరికాయలు ఉంటే సంచిలో ఉంచుకోండి, అరటిపళ్ళు ఉన్న సంచిలో పెట్టుకోండి, పత్రి పూలు కవర్లోనే ఉంచండి. పళ్ళలో ఉన్న ఒత్తులు దీపం వేసుకుని అగ్గిపెట్టె తెచ్చుకున్న వాళ్ళందరూ దీపాలు వెలిగించుకుంటూ మీ పక్కవారికి చేయండి. అగ్గిపెట్టె తెచ్చుకున్న వాళ్ళ దీపాలు వెలిగించుకుంటూ పక్కవారికి కూడా అగ్గిపెట్టె సాయం చేయండి. పక్కవారిని అడిగి అగ్గిపెట్టె తీసుకుంటూ ఉండండి. అందరూ కూడా స్వామివారికి నమస్కారం చేసుకుని చెప్పండి. గ్లాసు చెంబు ఇస్తే గ్లాసులో నీళ్ళు తెచ్చుకోవాలి స్వామి, చెంబులో నీళ్లు ఉండకూడదు. మనం బయట కూడా పెట్టి నీళ్ళు తెచ్చుకొచ్చి కూర్చోండి. ఇంతమంది పుణ్య దంపతులతో కలిసి మీ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో మీ చరణాల వద్ద ఆచరిస్తున్నాము. మేము తెలిసి కానీ తెలియక కానీ చేసిన అపరాధములను దోషములను మన్నించి మమ్మల్ని మా కుటుంబాన్ని సర్వదా రక్షించి కాపాడు. రెండే రెండు గింజలు అక్షతలు, చాలా కొద్దిగా నీళ్లు వేయండి. రెండే రెండు గింజలు అక్షతలు, చాలా కొద్దిగా నీళ్లు వేయండి. తర్వాత మీకు మడత పెట్టించిన జాకెట్ ముక్కని కలసం చెంబు మీద పడుకోబెట్టినట్టుగా మూత పెట్టినట్టుగా పెట్టండి. ఎవరు ఇక్కడ కొబ్బరికాయలతో కలసాలు పెట్టకూడదమ్మా. కొబ్బరికాయలతో కలసం పెట్టడం అనేది ఇంటిలో చేసే పద్ధతి. క్షేత్ర విధానం వేరే ఉంటుంది. అది ఎవరు కొబ్బరికాయలతో పొరపాటును కూడా కలసం పెట్టకండి. కొబ్బరికాయ పెట్టినట్టుగా జాకెట్ ముక్క నించోబెట్టి పెట్టకూడదు. జాకెట్ ముక్క కలసం చెంబు మీద పడుకోబెట్టినట్టుగా మూత పెట్టినట్టుగా పెట్టండి. ఆ జాకెట్ ముక్క మీద ఒకే ఒక్క తమలపాకు, తమలపాకు కాడ మీ వైపు వచ్చినట్టుగా వేయండి. జాకెట్ ముక్క మీద ఒకే ఒక్క తమలపాకు, తమలపాకు కాడ మీ వైపు వచ్చినట్టుగా వేయండి. తమలపాకులో సత్యనారాయణ స్వామి వారి రాగి రూపు పెట్టుకోండి. మీ పళ్ళెంలో స్వామివారి ప్రతిమ ఉంటుంది. స్వామివారి ప్రతిమ తమలపాకులో పెట్టుకోండి. మరొక తమలపాకు తీసుకుని మీకు ఇచ్చిన పసుపు ముద్ద మొత్తం కూడా పసుపు వినాయకుడిని తయారు చేయండి. మరొక తమలపాకు తీసుకుని మీకు ఇచ్చిన పసుపు ముద్ద మొత్తం కూడా పసుపు వినాయకుడిని తయారు చేసుకోండి. ఒకే తమలపాకు అమ్మ, 2-3 తమలపాకులు పెట్టకూడదు.
ఆ పసుపు గణపతిని కలశానికి మీకు మధ్యలో వచ్చే విధంగా, తమలపాకు కాడ మీ వైపు వచ్చే విధంగా తమలపాకు కాడ తీసి పెట్టుకోండి. తమలపాకులు కాడతో పెట్టకండి. తమలపాకులు కాడలు తీసి ఆ తమలపాకు కాడ భాగం మీ వైపు వచ్చే విధంగా పసుపు గణపతికి సత్యనారాయణ స్వామి వారికి కుంకుమ బొట్టు పెట్టండి. పసుపు వినాయకుడికి సత్యనారాయణ స్వామి వారికి కుంకుమ బొట్టు పెట్టండి. మీరందరూ కూడా బొట్టు పెట్టుకోండి. మీరందరూ కూడా బొట్టు పెట్టుకోండి. పిల్లలు బంధువులతో సైతం ప్రతి ఒక్కరూ బొట్టు పెట్టుకోవాలమ్మా. అందరూ బొట్టు పెట్టుకోండి. వినాయకుడు ఉన్న తమలపాకు పక్కనే మరొక తమలపాకు వేయండి. వినాయకుడు ఉన్న తమలపాకు పక్కనే తమలపాకు కాడ మీ వైపు వచ్చే విధంగా వినాయకుడు ఉన్న తమలపాకు పక్కనే మరొక తమలపాకు వేయండి. ఆ తమలపాకులో 2 అరటిపళ్ళు పెట్టండి. ఆ తమలపాకులో 2 అరటిపళ్ళు పెట్టండి. అరటిపళ్ళు ఏమన్నా తెచ్చుకోకపోతే కొబ్బరికాయ కానీ మీరు ఏమైనా మామిడి పళ్ళు అలాంటి పళ్ళు ఏమైనా తెచ్చుకున్నా ఆ పళ్ళు కానీ పెట్టుకోవచ్చు. వినాయకుడి పక్కన ఉన్న తమలపాకులో 2 అరటిపళ్ళు పెట్టండి. 2 తమలపాకులు నీళ్ళ గ్లాసులో వేయండి. నీళ్ళ గ్లాసు మగవారి వైపుగా అంటే మగవారి చేతి దగ్గరగా కుడివైపు ఉండాలి. మండపం లోపల ఉండకూడదు. మండపం పక్కనే నేల మీద మగవారి చేతి దగ్గరగా నీళ్ళ గ్లాసు పెట్టుకోండి. నీళ్ళ గ్లాసులో 2 తమలపాకులు వేయండి. నీళ్ళ గ్లాసు పక్కనే మరొక తమలపాకు నేల మీద వేయండి. నీళ్లు వదులుకోవడం కోసం నీళ్ళ గ్లాసు పక్కనే ఒక తమలపాకు నేల మీద వేయండి. పూజ మధ్యలో వదిలిన నీళ్ళన్నీ తమలపాకులు వదులుతారు కాబట్టి తమలపాకు దూరంగా ఉండాలి. ఎందుకంటే నీళ్లు వదిలిన నీళ్లు మళ్ళీ మండపంలోకి వచ్చేయకూడదు. ఆకు దూరంగా మండపానికి కుడివైపు పెట్టండి. మిగిలిన తమలపాకులు మొత్తం తీసుకుని చేతితో పెట్టుకోండి. అక్షతల పళ్ళము నీళ్ళ గ్లాసు రెండు కూడా మండపానికి కుడివైపే ఉండాలి. అక్షతల పళ్ళము నీళ్ళ గ్లాసు రెండు కూడా మండపానికి కుడివైపే ఉంది. తమలపాకులు మొత్తం తీసుకుని చేతితో పట్టుకుని తమలపాకులు ఒక్కొక్కటి కాడ తీసి మండప వస్త్రం మీద ఆకులు పేర్చుకోవాలి. అమ్మ ఆకులు పేర్చినప్పుడు వరుసగా 6 తమలపాకులు పెట్టండి. దగ్గర దగ్గరగా పెట్టుకోండి. 6 తమలపాకులు రావాలి కలశానికి పై వరుసలో. తర్వాత కలశానికి కింద వరుస అంటే పసుపు వినాయకుడు పెట్టిన వరుసలో 4 తమలపాకులు పెట్టుకోండి. పసుపు వినాయకుడు పెట్టిన వరుసలో వరుసగా ఆకు పక్కనే ఆకు వచ్చే విధంగా 2 తమలపాకులు ఆకు పక్కన ఆకు పెట్టుకోండి. మండపంలో పెట్టమని చెప్పిన ప్రతి తమలపాకు కూడా కాడ మీ వైపే ఉండాలి. కలసం పక్కన పెట్టాం కదా కలసం వైపు తిప్పి పెట్టడము, కలసానికి పై వరుసలో పెట్టాం కదా బయటికి పెట్టడం చేయకూడదు. ప్రతి తమలపాకు నిలువుగా కాడ మన వైపు వచ్చే విధంగా మాత్రమే ఉండాలి. కలసానికి పై వరుసలో 6, కింద వరుసలో 4, కలసానికి అటు పక్క 2, ఇటు పక్క 2 వచ్చే విధంగా తమలపాకులు మండపంలో పేర్చుకోండి. మిగిలిన తమలపాకులతో మనకు పని లేదమ్మా.
తాడు తీసి పెట్టాలేమో.
మిగిలిన తమలపాకులు మొత్తం నేల మీద పెట్టండి. పళ్ళెంలో పెట్టుకోకూడదు, సంచిలో పెట్టవలసిన పని లేదు, పెట్టండి. తీయకూడదు. భార్యాభర్తలు కూడా చాలా కొద్దిగా మా రెండు రెండు గింజలు ఎందుకు చెబుతారంటే తెలియక చాలా మంది శుభ్రంగా చేతిండా పట్టిన తీస్తారు. అక్షరం ఎప్పుడు కూడా ఒక 5-6 గింజలు మించి చేతిలో ఉండకూడదు ఎప్పుడు. అలా రెండు రెండు గింజలు చేతితో పట్టుకుని స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఓం తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే త్రైంకర్యం స్మరామి దేవీం వసదేవాస్తాం విశ్వరూపాత్మసోరందే సానాం నిరీక్షమూర్త్యం దుహానాదినర్వాగస్మాన్ అయం ముహూర్త సుముహూర్త ముహూర్త గణయమానం గ్రహాణం అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు. అక్షతల కళ్ళగదుని సత్యనారాయణ స్వామి వారి మీద అంటే కలసం మీద వేసేయండి.
నీళ్ళ గ్లాసులో ఉన్న తమలపాకులు మగవారు ఎడం చేతితో పట్టుకోండి. గ్లాసు పట్టుకోకండి. గ్లాసులో ఉన్న ఆకులు మాత్రమే మగవారు ఎడం చేతితో పట్టుకోండి. ఆకులు చేతితో పట్టుకుని మీ కుడి చేతిలో 3 సార్లు నీళ్లు వేసుకుని 3 సార్లు నీళ్లు తాగండి. నీళ్లు తలక రాయవద్దు. నీళ్లు తాగడం మాత్రమే 3 సార్లు తాగాలి విడిగా. ఓం ఆచమ్యాకేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. 3 సార్లు తాగిన తర్వాత చెయ్యి కడుక్కోండి. ఇప్పుడు తమలపాకులు కుడి చేతితో పట్టుకుని మీ ఆడవారికి 3 సార్లు నీళ్లు వేయండి. ఓం ఆచమ్యాకేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. ఆడవారు కూడా 3 సార్లు నీళ్లు తాగిన తర్వాత చెయ్యి కడుక్కోండి. గోవిందాయ నమః. భార్యాభర్తలిద్దరే చేయండి అమ్మ, పిల్లల చేత బంధువుల చేత చేయించకూడదు. గోవిందాయ హరియే శ్రీకృష్ణాయ నమః. మగవారు మాత్రం మీ ఆడవారి ఎడం చేతి వైపు పక్కన పడండి. ఇద్దరికి మధ్యలో చేయకూడదు. మీ ఆడవారి ఎడం చేతి దగ్గర అలా పక్కన పడండి. అందరూ కూడా ప్రాణాయామం అంటే కుడి చేతితో ముక్కు పట్టుకోండి. ఓం భూ ఓం భువః ఓం స్వః ఓం మహ ఓం జన ఓం నమః ఓం సత్యం సర్వే ఓం మమ కారం చేయండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఉత్తరాయణే గ్రీష్మఋతౌ జ్యేష్ఠమాసే శుక్లపక్షే ద్వితీయాయాం వసంతఋతువే శుభకరణే పరిశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ యజమానస్య గోత్రోద్భవస్య. ముందుగా మగవారందరూ కూడా మీ గోత్రము, మీ పేరు స్వామివారికి చెప్పుకోండి. ధర్మపత్ని అని చెప్పి మీ ఆడవారి పేరు కూడా స్వామివారికి చెప్పుకోండి. ధర్మపత్ని సమేతస్య. మీ పిల్లల పేర్లు చెప్పుకోండి. మీ తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రుల పేర్లు కూడా చెప్పుకోండి. సపుత్రకస్య, సపుత్రికస్య. అందరూ చెప్పండి. మమ సహ కుటుంబస్య క్షేమస్థైర్య ధైర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం సత్యనారాయణ వ్రతం కరిష్యే. రెండే రెండు అక్షతలు నీళ్ళ గ్లాసులో వేయండి. నీళ్ళ గ్లాసులో భార్యాభర్త చెయ్యి మూత పెట్టండి. ఓం కలశ సమాసదాహ పుచ్చ సాగర సర్వే సప్తదీపవసుందరః ఋగ్వేదో సామవేదో ధర్మః అంగైః చ కలశాను సమాసదాహ. చెయ్యి తీసేయండి. తమలపాకు నీటి లోపటే అలా తిప్పుతూ ఉండండి. అంటే తమలపాకుతో నీళ్లు కలపాలి. ఓం అని 3 సార్లు చెప్పి కలపండి. గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఆయాంతు శ్రీ సత్యనారాయణ ఓం ఓం ఓం. ఇది త్రివార మంత్రస్య కలశోదకేన. ఆ నీళ్లు ఒకసారి వినాయకుడి మీద, ఒకసారి సత్యనారాయణ స్వామి వారి మీద.
వినాయకుడు.
కలశోదకేన దేవం. తర్వాత మగవారు మీ తల మీద నీళ్లు చల్లుకుని మీ ఆడవారికి పిల్లలకి కూడా నీళ్లు చల్లండి. ఆత్మానం. తర్వాత పూజా సామాన్లు అంటే నమః, ఓం గణేశాయ నమః అలా చెబుతూ వినాయక పూజ చేస్తూనే ఉండండి. ఓం శ్రీ మహాగణాధిపతి ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, నవరత్న సింహాసనార్థే అక్షరదానం సమర్పయామి, శ్రీ మహాగణాధిపతి పాదయోః పాద్యం పాద్యం సమర్పయామి. వినాయకుడి మీద 5 సార్లు నీళ్లు చల్లండి. హస్తయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ అక్షత పూజ చేస్తూనే ఉండండి. వస్త్రార్థే అక్షతాన్ని సమర్పయామి, అలంకరణార్థే అక్షతాన్ని సమర్పయామి, ఆభరణార్థే అక్షతాన్ని సమర్పయామి, దూర్వాక్షతే సమర్పయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, కుమారగురవే నమః, మూషికవాహనాయ నమః, సరస్వతి ప్రదాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతైః సమర్పయామి. పువ్వులు ఏమైనా తెస్తే ఒక పువ్వుని వినాయకుడి దగ్గర పెట్టండి. మీరు ఏమైనా పువ్వులు తెచ్చుకుంటే ఒక పువ్వుని వినాయకుడి దగ్గర పెట్టండి. మీకు ఇచ్చిన రెండు అగరత్తులు, మీకు ఇచ్చిన రెండు అగరత్తులు వెలిగించుకోండి. అగరత్తులు రెండు వెలిగించుకుని మంట ఆర్పి పసుపు గణపతికి 3 సార్లు అలా పొగ చూపించండి. అగరత్తులు వెలిగించుకుని మంట ఆర్పి పసుపు వినాయకుడికి 3 సార్లు ధూపం చూపించండి. వనస్పతి భవేతి అనాగణేశ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీ మహాగణాధిపతి మహాధూపమాగ్రాపయామి. అగరత్తులు రెండు కూడా మండపానికి దూరంగా దీపం దగ్గర పెట్టినటువంటివి గుచ్చండి. వినాయకుడి దగ్గర ఉన్నటువంటి పొరపాటును కూడా గుచ్చకండి. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నేల మీద పెట్టిన తమలపాకులు ఒక చుక్క నీళ్లు వేసి అరటి పళ్ళ మీద ఒకసారి నీళ్లు చల్లండి. నేల మీద పెట్టిన తమలపాకులో చుక్క నీళ్లు వేసి మండపంలో వినాయకుడి దగ్గర ఉన్న అరటి పళ్ళకి ఒకసారి నీళ్లు చల్లండి. శ్రీ మహత్తో చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం పానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణాయ స్వాహ. మళ్ళీ ఒక చుక్క నీళ్లు వినాయకుడికి చూపించి నేల మీద పెట్టిన తమలపాకులు అంటే నీళ్ళ గ్లాసు కాకుండా తమలపాకులు నీళ్ళు చుక్క వేయండి. మధ్య మధ్య పాని సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇద్దరు కొద్ది కొద్దిగా అక్షతలు పట్టుకోండి. అక్షతలు పట్టుకుని వినాయకుడిని అడగండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాన్ చ దేహి మే గణనాయక. అక్షత వినాయకుడు వేసి నమస్కారం చేసుకోండి. స్వామి ఆయుష్, కీర్తి, ఆరోగ్యము, పిల్లలు, మనవలు, ముని మనవలు అందరినీ మాకు ప్రసాదించిన మంత్రం ద్వారా అర్థము. స్వామి తమలపాకు వదిలేయండి అమ్మా, తమలపాకు తీయకండి. తమలపాకు వదిలేసి అన్ని పళ్ళు రెండు తీసి నేల మీద పెట్టండి. ఇప్పుడు ఒక పత్రి కానీ ఒక పువ్వు కానీ చేతితో పట్టుకుని నమస్కారం చేసుకోండి. ఒక పత్రి కానీ పువ్వు కానీ చేతితో పట్టుకుని నమస్కారం చేసుకోండి. పత్రి పువ్వు లేకపోతే రెండు అక్షతలు చేతితో పట్టుకోండి. చెప్పండి. ఆద్యాది మహాలక్ష్మి సమేత శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి ప్రతిమారూపేణ ఆవాహయామి, స్థాపయామి, పూజయామి. కలసం మీద అంటే స్వామివారి రాగి కలసం మీద వేసేయండి. మీ చేతిలో పత్రైనా పువ్వులైనా అక్షతలైనా కలసం మీద వేసేయండి. సత్యనారాయణ మహావాహిని స్థాపయామి, పూజయామి. ఇప్పుడు అక్షతల అని చెప్పి మగవారు ఇస్తూ ఉండాలి.
మగవారు కూడా ఓం సత్యదేవాయ నమః అని చెప్తే మండపంలో మీరు పేర్చిన ప్రతి తమలపాకులని పెడుతూ ఉండాలి. పెట్టండి స్వామి. ఓం శ్రీ మహాగణాధిపతి స్థాపయామి పూజయామి. బ్రహ్మాదేవానాం కన్యా బ్రహ్మాన్ లోకపాలమావాహం స్థాపయామి పూజయామి. స్థాపయామి పూజయామి. గౌరీ వినాయక గౌరీ లోకానికి ఆవాహం స్థాపయామి పూజయామి. ఆసత్యేన మంత్రస్య సూర్యగ్రహమావాహం స్థాపయామి పూజయామి. ఓం ఆప్యాయ మంత్రస్య చంద్రగ్రహమావాహం స్థాపయామి పూజయామి. అగ్నిమూర్తే మంత్రేణ అంగారగ్రహమావాహం స్థాపయామి పూజయామి. బుధస్య మంత్రేణ బుధగ్రహమావాహం స్థాపయామి పూజయామి. బృహస్పత్యే మంత్రేణ బృహస్పతిగ్రహమావాహం స్థాపయామి పూజయామి. శుక్రగ్రహ మంత్రస్య శుక్రగ్రహమావాహం స్థాపయామి పూజయామి. శంకరగ్రహ మంత్రస్య శనీశ్వరగ్రహమావాహం స్థాపయామి పూజయామి. కయ్యారస్యేత మంత్రస్య రాహుగ్రహమావాహం స్థాపయామి పూజయామి. కేతుగ్రహ మంత్రస్య కేతుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఇంద్రాది అష్టదిక్పాలక క్షేత్రపాలక అనేక వాస్తుపురుష మృత్యుంజయ దేవతాభ్యో నమః. ఊర్ధ్వపురుష సహిత పృథివీం ఆవాహయామి స్థాపయామి పూజయామి. అందరూ ఒకసారి మీ ఇష్టదైవాన్ని మీ వైపు రావాలి, ఆ విధంగా పెట్టుకోండి. కలశానికి పై వరుసలో 3, కింద వరుసలో 2 పెట్టండి. అమ్మ మీ దగ్గర 5 కన్నా తక్కువ కొబ్బరికాయలు ఉంటే ఎన్ని ఉంటే అన్ని పెట్టుకోండి. 5 కన్నా ఎక్కువ తెచ్చినా మండపంలో పెట్టకూడదు. 5 కథలు చెబుతారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క కొబ్బరికాయ దానికోసం 5 మండపంలో పెట్టుకోవాల్సి ఉంటుంది.
తీసేమన్నారు.
5 కంటే ఎక్కువ మాత్రం పెట్టకండి, తక్కువ ఉంటే ఉన్నన్ని పెట్టుకోండి మండపంలో. అలాగే పళ్ళు ఏమైనా తెచ్చుకుంటే పళ్ళు కూడా మండపంలో పెట్టుకోండి. ఒక 2 అన్ని పళ్ళు మండపంలో పెట్టుకోండి. కామదం ప్రభుం లీలయ వితతం విశ్వం ఏన తస్మై నమో నమః. మీ గోత్రనామాలతో వినాయక పూజ నవగ్రహ ఆవాహనలు జరిగాయి. ఇప్పుడు సత్యదేవుడి పూజ ప్రారంభమవుతుంది. మీరు తెచ్చిన పత్రైనా పువ్వులైనా ఏముంటాయి అన్ని కవర్లోంచి తీసి పళ్ళల్లో వేసుకోండి. అమ్మ దేవస్థానం ఫోటోగ్రాఫర్ వచ్చారు, ఎవరికైనా ఫోటోలు కావాలి అంటే తీయించుకోండి. పూజ మాని ఫోటోగ్రాఫర్ వచ్చేదాకా ఎదురు చూడడం కాదమ్మా, దృష్టి దేవీం సత్యవతీం దయామృతమయ చేసుకోండి. అమ్మ పళ్ళెం ఒళ్ళోనే ఉండాలి, పళ్ళెం ఎవరు కింద ఉంచకండి. ఒక పత్రి కానీ పువ్వు కానీ పట్టు నమస్కారం చేసుకోవాలి. సర్వం యద్భూతం ఏ చ స్వామివారి మీద భార్యాభర్తలు కలిపి కానీ పట్టుకోండి అని చెప్పేదాకా నీళ్లు జల్లడం ఆపకూడదు. అలా జల్లుతూనే ఉండండి. ఓం యథామానస సత్యనారాయణ సమస్తయో అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. తస్మాత్ పురుష ఆపో జనైదర్శన.